యాది అధికారమా?
హలో, వస్తాను వస్తాను. నూట మూడవ జయంతి. భారతదేశంలోనే తొలి దళిత ముఖ్యమంత్రిగా పేరుగాంచిన దామోదరయ్య సంజీవ్ గారు కర్నూలు జిల్లా పెదపడుకూరులో ఫిబ్రవరి పద్నాలుగు పంతొమ్మిది వందల ఇరవై ఒకటిన జన్మించడం జరిగింది. ఆయన పేద కుటుంబంలో, ఒక దళిత సామాజిక కుటుంబంలో జన్మించినటువంటి వ్యక్తి న్యాయశాస్త్రంలో చదువుతున్న సమయంలో అనుకోని రీతిలో ఆయనకు రాజకీయంగా అరంగేట్రం చేయడానికి అవకాశం వచ్చింది. ఏమాత్రము ఎనుకు చూడుచుకోకుండా ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేయడం జరిగింది. అయితే ఉపాధ్యాయులకు ఈనాడు పింఛను వస్తుందంటే అది దామోదర సంజీవ్ గారు పెట్టినటువంటి భిక్ష, లేదంటే ఆయన ఉపాధ్యాయుల పట్ల కృతజ్ఞతగా కూడా ఆయన మనం చూసుకోవచ్చు. అయితే ఆయన అనేక పర్యాయాలు కేంద్రంలో కూడా మంత్రి మంత్రిగా చేశాడు. అయితే ఆయన అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు కూడా పనిచేశాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక సామాజిక వర్గాలకు, బీసీలకైతేనేమి, ముస్లిం మైనార్టీలకైతేనేమి, క్రైస్తవులకైతేనేమి, ముఖ్యంగా దళితులకైతేనేమి అనేక సంస్కరణలు తెచ్చాడు. అనేక రకాలుగా ఆయన ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఉద్యోగంలో రిజర్వేషన్ కల్పించడానికి కూడా ఒక రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి చట్టాన్ని ఆయన అమలు చేయడం జరిగింది. ఈనాడు ఆయనకు మనము నూట మూడవ జయంతిని జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. అయితే కాంగ్రెస్ గవర్నమెంట్లో కాంగ్రెస్ గవర్నమెంట్లో అందరికీ న్యాయం జరుగుతుంది. అనేక విశ్వవిద్యాలయాలు తెచ్చారు, అనేక నీటి ప్రాజెక్టులు తెచ్చారు, అనేక పారిశ్రామికలు తెచ్చారు. తిరిగి కాంగ్రెస్ గవర్నమెంటు ఆంధ్రప్రదేశ్లోను అటు భారతదేశంలోనూ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే బడుగు బలహీన సామాజిక వర్గాలన్నీ ఒక చెప్పుకోదగ్గ ప్రభుత్వంగా కూడా ఏర్పాటు చేయాలని ప్రజలు భావిస్తున్నారు. ఈనాడు నేను కాంగ్రెస్లో చేరినప్పుడు కూడా మా ముందు మేము కాంగ్రెసే, మా తాతలు కాంగ్రెసే, మా నాన్న వాళ్ళు కాంగ్రెసే. అయితే మేము కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రత్యేక తెలంగాణ ఇవ్వడం తర్వాత మేము కాంగ్రెస్ నుంచి టీడీపీ లేకపోవడం జరిగింది. తిరిగి మనకు న్యాయం జరగాలంటే, ప్రత్యేక హోదా రావాలంటే, ఆంధ్రప్రదేశ్కు పరిశ్రమలు రావాలన్నా, కడప ఉక్కు ఫ్యాక్టరీ రావాలన్నా, విశాఖ స్టీల్ రావాలన్నా అది కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని భావించి మేము ఏడవ నెల ఇరవై మూడవ సంవత్సరంలో ఇరవై ఐదో తారీఖున గిడుగు రుద్రరాజు, సాకే శంకర్ గారు, సుధాకర్ అన్న డీసీసీ అధ్యక్షుల వారి ప్రేమపూర్వక ఆహ్వానంతో మేము కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. వాళ్ళు మమ్మల్ని చేర్చుకొని ఆప్యాయంగా పలకరించి మాకు కూడా, ముఖ్యంగా నాకు కూడా దళిత కుటుంబంలో వచ్చినటువంటి నాకు జిల్లా ప్రధాన కార్యదర్శిగా డీసీసీ కమిటీలో నన్ను నా పైన నమ్మకం ఉంచి నాకు ఆ పదవి ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో అటు ఎంపీ కానీ ఇటు ఎమ్మెల్యేలకు కానీ ఎవరైనా భారతదేశ పౌరుడుగా ఉన్నటువంటి వారు మీరు దరఖాస్తు చేసుకోండి అని గొప్ప అవకాశము కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ కలిగించడం జరిగింది. దానిలో నేను కూడా ఎనిమిదవ తారీఖు తొమ్మిదవ తారీఖు విజయవాడ ఆంధ్రరత్న భవనంకి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. నా దరఖాస్తును కాంగ్రెస్ పెద్దలు పరిశీలించి ఒకసారి దళితులకు అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కాంగ్రెస్ పార్టీ కదిరిలో జెండా ఎగరవేస్తామని సవినయంగా మేము తెలియజేస్తున్నాం. ఈనాడు సంజీవయ్య దామోదర్ సంజీవయ్య గారి నూట మూడవ వర్ధి జయంతి సందర్భంగా పార్టీ పెద్దలు కానీ పార్టీ నాయకులు కానీ ఒకసారి మా పైన, దళితులపైన మీరు ఒకసారి ప్రేమపూర్వకంగా అయితేనేమి, మీరు మనసుపూర్వకంగా అయితేనేమి దళిత దళితులకు అవకాశం ఇవ్వాలని, దళితులకు అవకాశం ఇచ్చినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇంటింటికి తిరిగి డోర్ టు డోర్ ఇంటింటికి కాంగ్రెస్ అనే నిదానంతో కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి అనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి భావజాలంతో మేము కదిరి కాన్స్టిట్యూషన్లో అన్ని పల్లెలు, అన్ని వర్గాలు, అన్ని కులాలను, అన్ని మతాలను సంప్రదించి కాంగ్రెస్ ప్రభుత్వంలో రావడానికి ప్రయత్నం చేస్తాం. ఇటు షర్మిలమ్మ నాయకత్వంలో, అటు రాహుల్ గాంధీ నాయకత్వంలో మాకున్నటువంటి సత్యసాయి జిల్లా శ్రీ సుధాకర్ అన్న గారైతేనేమి, డాక్టర్ రఘువీరారెడ్డి సార్ గారు అయితేనేమి వారి ఆశీస్సులు మాకు మెండుగా ఉన్నాయని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఆ న్యూస్ ఛానల్ వారికి సవినయంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అధికారం దినపత్రికకు మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆనాటి జవహర్లాల్ నెహ్రూ సార్ సంజీవయ్య గారు మీ సీటును అలంకరించండి అని ఒక మహోన్నత వ్యక్తి ద్వారా పిలిపించుకున్నటువంటి మహనీయుడు మన దళిత ముఖ్యమంత్రి వర్యులు. ఉపాధ్యాయులకు పెంచిన విధానాన్ని తీసుకొచ్చిన గొప్ప రాజనీతజ్ఞ రాజనీతిజ్ఞుడు కూడా దళిత ముఖ్యమంత్రిగా దామోదర సంజీవయ్య గారికే దక్కుతుందని నేను ప్రకటిస్తున్నాను. కాంగ్రెస్ ప్రభుత్వంలో అనేక కుటుంబాలకు, అనేక కులస్తులకు, అనేక మతస్థులకు ఒక సముచిత స్థానం ఉంటుందని ఆనాడే కాంగ్రెసు ఈ పదవినిచ్చి కాంగ్రెస్ యొక్క ఉదార స్వభావాన్ని చాటుకున్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. భారతదేశంలోని ఒక